Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం కావలిలో ఉన్నటువంటి బాలకృష్ణారెడ్డి నగర్లో 16వ వార్డులో అయితే ఉన్నామండి. మనం చూసుకున్నట్లయితే సంక్రాంతికి అయితే కావలి నియోజకవర్గం మొత్తం కూడా సంక్రాంతి సంబరాల్లో మునిగి తేలుతున్నారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ప్రతి చోట కూడా ముగ్గుల పోటీలు జరుగుతూ ఉన్నాయి. అదే నేపథ్యంలో 16వ వార్డులో కూడా ముగ్గుల పోటీలు అనేవి జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ ముగ్గుల పోటీ అనేవి ఇగుటూరి మాల్యాద్రి గారి ఆధ్వర్యంలో అయితే ఐటీడీపీ బ్యాచ్ యూత్ సహకారంతో అయితే ఈ ముగ్గుల పోటీలు అనేవి జరుగుతూ ఉన్నాయి. సో ప్రజెంట్ అయితే ముగ్గుల పోటీలు అనేవి శరవేగంగా అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రంగురంగుల ముగ్గులు అయితే అందరూ కూడా మహిళలందరూ కూడా వేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆర్ట్ లాగా, అంటే సంక్రాంతికి సంబంధించి ఒక కాన్సెప్ట్ తీసుకొని ఆ కాన్సెప్ట్ అయితే ఇక్కడ అమలుపరుస్తూ ఉన్నారనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎన్నో రకాల ముగ్గులు అనేవి వేస్తూ ఉన్నారు. సో కొంతమందిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ సంబరాలు ఏ విధంగా జరుపుకుంటున్నారు ఏంటి అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం ఇప్పుడు చేద్దాం అనమాట. ముగ్గుల పోటీలు అనేవి జరుగుతున్నాయి కదా, మీరు ముగ్గేస్తున్నారు, ఏ విధంగా అనిపిస్తుంది మీకు? బాగుంది. ఏ ముగ్గు వేశారు ఈరోజు? సంక్రాంతి ముగ్గు వేశారు. చూస్తుంటే భోగి కుండ వేసినట్టున్నారు కదా, సో చాలా బాగా వేశారండి. సంక్రాంతి అంతా కూడా ఈ ముగ్గులు అయితే కనిపిస్తుంది అనమాట. ఒక్కసారి ఈ ముగ్గును చూడండి, అన్ని కూడా గోమాత దగ్గర నుంచి పాలకుండ దగ్గర నుంచి కైట్స్, చెరుకు గడలు అన్ని కూడా ఈ ముగ్గులు అయితే పొందుపరిచారనమాట. ఇక్కడ డ్రమ్స్ కూడా ఉన్నాయి, ఎవరైనా వచ్చి కొట్టేసుకుంటారు అనమాట. సో ఇక్కడికి వచ్చేసి చూస్తున్నట్లయితే ఇక్కడ కూడా ఎన్నో రకరకాల ముగ్గులు అయితే స్టార్ట్ చేసేస్తూ ఉన్నారు. కంప్లీట్ అయితే అయిపోయినాయి అనమాట. అయితే వేశారు చూడండి, పైన సూర్యుడు కానివ్వండి, అరటి పిలకలు కానివ్వండి, కమలం కానివ్వండి, ఎంతో క్లారిటీగా అయితే కనిపించేటట్టు ఉన్నాయి. కైట్స్ కూడా వేస్తున్నారు అనమాట. సో ఎవరికైనా కావాలంటే వచ్చి తీసేసుకోవచ్చు. విజయలక్ష్మి గారు చాలా బాగా అయితే వేస్తూ ఉన్నారు ముగ్గు. సో ఎంత చక్కగా అయితే ఉంది. ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు? అన్ని ఉండాలని చెప్పి వేస్తూ ఉన్నారా? కలర్ఫుల్ గా ఉంటుందని వేస్తూ ఉన్నారు. ఓకే, ఇవి ఇక్కడ ఏమేమి ఉన్నాయి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఇది వరి,
ఓకే.
అది వచ్చి ఆవు చేస్తారు పూజ, అందుకని అవి దమ్ము, అవి అది ఇట్లా కాస్తారు కదా కాయలు అవి.
కైట్స్. ఓకే, పొంగల్.
ఇది పొంగల్.
అంటే మొత్తం 3 రోజులు ఏమేమైతే జరుపుకుంటూ ఉంటారో అన్ని కూడా ఒక ముగ్గులో చూపించేశారనమాట. ఆల్ the best అండి, మీకు ప్రైజ్ రావాలని అయితే కోరుకుంటున్నాం. సో చూస్తున్నాం కదండి, ఇక్కడ మనం చూసుకుంటూ ఉంటే ఈ విధంగా అయితే ఎన్నో రకాల ముగ్గులు అనేవి వేస్తూ ఉన్నారనమాట. ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంతో అయితే ఉన్నారు. ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందా, ఎవరికి సెకండ్, ఎవరికి థర్డ్ అని చెప్పి అయితే ఉత్సాహంగా అయితే చూస్తున్నారు. ఈ విధంగా మనం చూసుకుంటే వెళ్తే ఇక్కడ ఎన్నో రకాల ముగ్గులు అనేవి వేస్తున్నారు. మనం చూసుకుంటూ వెళ్ళిపోదాం అనమాట. ఇప్పుడు కొన్ని ముగ్గులు అయితే మనం చూసాము, ఇంకొన్ని ముగ్గులు కూడా మనం వెళ్తూ వెళ్తూ అయితే చూసేద్దాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ముగ్గు అయితే చాలా కలర్ఫుల్ గా ఉందన్నమాట. అన్ని కలర్స్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇంద్రధనుస్సు అంటారు కదా, ఇంద్రధనుస్సులు ఎన్ని రంగులు అయితే ఉంటాయో అన్ని రంగులు కూడా ఈ ముగ్గులో అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. మహిళలందరూ కూడా ఎంతో కళాత్మకంగా అయితే ఈ ముగ్గులన్నీ కూడా రూపుదిద్దుతూ ఉన్నారు. సో మహిళలు అంటేనే ముగ్గులు, ముగ్గులు అంటేనే మహిళలు కదండి. అసలు చెప్పనవసరం లేదు, మహిళలకి ఈ విధంగా ముగ్గులైనా చెప్పనక్కర్లేదు. ఏదైనా ఒక కాన్సెప్ట్ ఇచ్చినా లేకపోతే ఇంకేదైనా ఇలా వెయ్యాలి అని చెప్పినా సరే వెంట వెంటనే కూడా ఎంతో అద్భుతంగా అయితే రూపుదిద్దుతారనమాట. సో ఇంకా కొన్ని మనం అయితే చూద్దాం ఇప్పుడు. మేడం నమస్తే, మీ పేరు?
మానస.
మానస గారు చాలా బాగా వేశారు ముగ్గు. అన్ని కూడా పసుపు కుంకుమ లాగా మొత్తం ముగ్గంతా కూడా కలకలలాడిపోతుంది అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది ముగ్గుల పోటీలో ముగ్గేయడం?
బాగా చాలా హ్యాపీ.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరి ఆధ్వర్యంలో వేస్తున్నారు ఈ ముగ్గులన్నీ కూడా? ఈటూరి మాల్యాద్రి గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా వేస్తూ ఉన్నారు. సో మీకు ఏ విధంగా అనిపిస్తూ ఉంది?
చాలా హ్యాపీగా ఉంది మేడం ఈ సంక్రాంతికి. ప్రతి ఇయర్ ఈ సరదా ఏం లేదు, ఈ ఇయర్ బాగా హ్యాపీగా ఉంది.
ఓకే, ఈ సంవత్సరం అయితే చాలా ఉల్లాసంగా ఉన్నారనమాట.
చాలా హ్యాపీ, ఉల్లాసంగా ఉంది.
ఓకే, సో ఈ సంవత్సరం లాగానే ప్రతి సంవత్సరం కూడా మీకు ఇదే విధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము.
Thank you.
అమ్మా నమస్తే, మీ పేరు? అమ్మా ఈ ముగ్గు అయితే చాలా బాగా వేశారు మీరు. సో ఈ సంవత్సరం ఎలా జరుపుకుంటున్నారు సంక్రాంతి పండుగ? బాగా జరుపుకున్నారు. సో భోగి పండుగ, సంక్రాంతి, కనుమ అన్ని చేసుకున్నారు.
బాగా సంతోషం.
పిండి వంటలన్నీ అయిపోయాయా? ఓకే, ఏం చేశారు ఈ సంవత్సరం?
మునుగులు, అరిసెలు, లడ్డు.
అవునా?
బాగా హెల్ప్ చేస్తారనమాట.
ఇస్తామా, ఉండాలి కదా.
ఓకే, సో అమ్మ ఈ రోజు అయితే ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతాయి?
ఈ సంవత్సరం ఆరంభం.
ఈ సంవత్సరం ఆరంభం.
పోయినసారి పొద్దున వేసారు, ఈ సంవత్సరం బాగా వేసారు.
ఓకే ఓకే ఓకే. సో ఇదే సంవత్సరం అలాగా ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటున్నారా?
కోరుకుంటున్నాము.
ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటున్నారు.
ప్రతి సంవత్సరం లక్షణంగా ఒక్కో లక్షణంగా కోరుకుంటున్నాం మేము ఎట్లాగా జరగాలని.
ఓకే. సో ఇదంతా కూడా చేపిస్తున్నటువంటి ఇగుటూరి మాలాద్రి గారికి thanks చెప్తారా? ఓకే. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఇన్ఛార్జ్ ఇగుటూరి మాలాద్రి గారికి అయితే మహిళలందరూ కూడా thanks అని చెప్తూ ఉన్నారు. ఇంకా సేపట్లో కూడా కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కూడా ఇక్కడికి విచ్చేయనున్నారనమాట. పాల్గొన్న మహిళలందరికీ కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్ అనేది ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఉత్సాహంగా అయితే ఈ ముగ్గుల పోటీల్లో అయితే పాల్గొంటూ ఉన్నారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఏ ఒక్కరిని నిరుత్సాహపరచకుండా ప్రతి ఒక్కరికి గిఫ్ట్ అనేది ఇక్కడ ఇస్తూ ఉన్నారు. సో ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని చెప్పి మహిళలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొందామని కూడా చెప్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని కూడా మనం కూడా మన CMD news బృందం నుంచి అయితే కోరుకుంటూ ఉందాం. సో చూస్తూనే ఉన్నారు కదండి, సంక్రాంతి అంటే సరదాల పండుగ. ఈ సరదాల పండుగ నాడు ప్రతి ఒక్కరు కూడా ముగ్గుల పోటీల్లో పాల్గొని వాళ్ళ యొక్క ప్రతిభను అయితే కనపరుస్తూ ఉన్నారు. ఈ రోజు అయితే 16వ వార్డులో అయితే మహిళలందరూ కూడా ఈ విధంగా అయితే ముగ్గులు వేసి వాళ్ళ ప్రతిభని కనపరిచారనమాట. ఎంతో రంగురంగుల రంగవల్లులు అనేవి ఇక్కడైతే తీర్చిదిద్దారు. కెమెరామెన్ హరీష్ తోటి కామాక్షి, 16వ వార్డు దగ్గర నుంచి కావలి.